ఒక మనిషికి నిద్ర చాలా అవసరం, అస్సలకే కాంప్రమైజ్ చేయలేం. ఫుడ్ సరిగా తీసుకోకపోతే నీరసంగా అనిపిస్తుంది, వాటర్ తీసుకోకపోతే బాడీ డీహైడ్రేషన్ అయిపోతుంది. అదే నిద్ర లేకపోతే మీ బ్రెయిన్ సడన్గా క్రాష్ అయిపోతుంది. అంటే ఒక సిస్టమ్ షట్ డౌన్ అయిపోయినట్టు. అంత ఇంపార్టెంట్ నిద్ర అంటే. పడుకునేటప్పుడు మన బాడీ రిలాక్స్ అవుతున్నట్టు కనిపిస్తుంది, కానీ మన బ్రెయిన్ మాత్రం చాలా బిజీగా ఉంటుంది. ఆ రోజు జరిగిన మెమరీస్ అన్ని ఆర్గనైజ్ చేసి ప్రాపర్ ఫోల్డర్స్లో మంచిగా ఫైల్ చేసి పెడుతుంది. సో that next time ఆ మెమరీస్ని ఈజీగా గుర్తుపడతామన్నమాట. అలాగే ఆ డేలో అంతా బిల్డప్ అయిన వేస్ట్ టాక్సిన్స్ని మొత్తం క్లీన్ చేస్తుంది. డీప్ స్లీప్లో ఉన్నప్పుడే ఈ టూ ప్రాసెస్ ప్రాపర్గా జరుగుతాయి. So the deeper you sleep, the cleaner your brain becomes. ఒక అడల్ట్ పర్సన్కి మాక్సిమం బ్రెయిన్ పర్ఫార్మెన్స్ ఉండాలి అని అంటే seven to nine hours of sleep ఉండాలి. కానీ ఈ మధ్య కాలంలో ఎవ్వరూ ఆ గోల్డ్ స్టాండర్డ్ని రీచ్ అవ్వట్లేదు. ఒకవేళ మీరు తక్కువగా పడుకుంటున్నారంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. లైక్ మీ మెమరీ అండ్ కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, అండ్ మీరు రోజంతా మూడీగా, ఇరిటబుల్గా ఉంటారు, అండ్ మీకు యాంగ్జైటీ అండ్ డిప్రెషన్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాగే కంటిన్యూ అయితా పోతా ఉంటే యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, అండ్ డిమెన్షియా కూడా చాలా ఎర్లీ ఏజ్లో వస్తాయన్నమాట. చాలా మందికి ప్రాపర్ స్లీప్ లేక బాధపడుతుంటారు. ఇప్పుడు చెప్పే ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. పడుకునే ఒక వన్ అవర్ ముందు no phone, no scrolling and no stress, just relax అవ్వండి. అండ్ సేమ్ టైం పడుకునేలాగా చూసుకోండి. ఎర్లీ మార్నింగ్ సేమ్ టైం లేచేలాగా చూసుకోండి. ఎందుకంటే రెగ్యులర్ is magic. పడుకునే ముందు ముఖ్యంగా ఈవినింగ్ అండ్ లేట్ ఆఫ్టర్నూన్స్లో కాఫీస్ అవాయిడ్ చేయండి. పడుకునే ముందు హెవీ మీల్ తీసుకోవడం, ఆల్కహాల్ తీసుకోవడం అస్సలకే మంచిది కాదు. డైలీ ఒక థర్టీ మినిట్స్ మోడరేట్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ స్లీప్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాదు ఓవరాల్ మీ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. మీ బెడ్రూమ్ని కూల్గా అండ్ క్వైట్గా, డార్క్గా ఉంచుకోవడం వల్ల మీకు నిద్ర కూడా ఈజీగా పడుతుంది. సో గుర్తుపెట్టుకోండి, the better you sleep at night, the better your brain functions and better you feel. So friends, sleep is not luxury, it's a necessity. Hope you like this video. Thank you.